ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఎలా మారబోతుంది, అదేవిధంగా ఆ స్త్రీ కారణంగా జరగబోయే అంశాలు ఏమిటి, అలాగే మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఏమిటి, ఏం చేయటం వల్ల తులారాశి వారికి రాబోయే రోజులు కలిసి రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటారు. అయినా కూడా చాలా ఓర్పుగా ఉంటారు. అంతేకాదండి, ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు చాలా పద్ధతిగా చాకచక్యంగా ప్రతి ఒక్క విషయంలో అలాగే వ్యవహరిస్తూ ఉంటారనమాట. ఎవరి గురించి కూడా ఎప్పుడూ కూడా తప్పుగా మాట్లాడడం, తప్పు ఆలోచన చేయడం అస్సలు చేయరనమాట. ఒక విషయం గురించి డీప్గా పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించేనా లేదు అని అంటే ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అనగానే మా తిరిగి మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా ఏదో ఒకటి పూర్తిగా తెలియకుండా దూషించడం కానీ, ఇలాంటి పనులు అస్సలు ఎప్పుడు కూడా చేయరండి తులరాశి వారు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం అనేది చేయరండి. ఇక ఈ రాశి వారు వీరికి ఎక్కువ కోపం అనేది వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కంట్రోల్లో అంటే అధికంగా ప్రదర్శిస్తూ ఉండరనమాట. ఇక అదేవిధంగా ఈ కోపం వల్ల అంటే ఎదుటి వ్యక్తుల ముందు కాస్త ప్రదర్శించినా సరే ఆ యొక్క కోపం అనేది ఎప్పటికీ కొనగా చల్లారుతుంది. దాంతో ఎదుటి వ్యక్తులు మీ వల్ల చాలా సఫర్ అవుతారండి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు అనేది చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు అయితే వీరికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునేటువంటి విధంగా ధనం చేతికి అంది వస్తుంది. ఇక ఇప్పటి వరకు అన్ని విధాలుగా వీరికి దైవానుగ్రహం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి ఈ యొక్క రాశి పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే కొంతమంది ఎప్పుడూ కూడా కష్టాలు ఊబిలోంచి కొట్టుమిట్టాడుతూనే ఉంటారు. అంటే కానీ ఆ కష్టాల కారణం ఏమిటి అంటే కొన్నిసార్లు వీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, ఇంకా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు మిస్టేక్స్ వల్ల మీకు మీరుగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి కష్టాలు అనేవి నిజంగా మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారండి. ఇక ఈ రాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం బయట వారికి కనపడకుండా చాలా కవర్ చేసుకుంటూ జాగ్రత్త పడుతూ ఉంటారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మినట్లే ఉంటారు, కానీ అసలు ఆ పనే చేయరండి. ఇక ప్రతి ఒక్కటి కూడా వీరు కళ్ళతోనే చూస్తేనే నమ్ముతారనమాట. ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అనేది ఈ విషయానికి అంటే ఈ యొక్క రాశి వారు ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారంటే ఎప్పుడూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటారండి. ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు, తమ యొక్క తెలివితేటలను ప్రదర్శిస్తూ పనులు వేగంగా చేస్తారండి. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. వీరికి వీరి యొక్క పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది, క్రమశిక్షణతో పెంచుతారు. ఇకపోతే తులారాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. మీకు ఒక స్త్రీ కారణంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచి రోజులు రాబోతున్నాయి. అయితే ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాం. తులారాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. ఈ సమయంలో మీరు శుభవార్తలను వినబోతున్నారు. అలాగే మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. మీకు అంతేకాకుండా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారికి రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా ఉంటాయి. అయితే ఇవి ఎవరికి చెప్పుకోలేక ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీకున్న సమస్యలు చిన్న అంటే చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటిని కూడా తట్టుకోలేక అంటే ముందు నుంచి కూడా ఏవైతే మిమ్మల్ని బాధలు ఏవైతే ఎవరైతే పెట్టారో ఆ బాధలన్నీ మీకు ఇప్పుడు ప్రస్తుతం సుఖాలు కాబోతున్నాయండి. అయితే ఈ యొక్క పరిస్థితిని మీరు ఈ ఈ టైంలో మీరు దైవాన్ని మీ మీరు మీరు నిత్యం కొలిచి మీ దైవాన్ని తలుచుకుంటే ఖచ్చితంగా మీకున్న సమస్యల నుంచి మరింత ఈజీగా బయటపడిపోతారు. లేకపోతే తులారాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి దైవ దర్శనం చేసుకునే అవకాశం కూడా వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం బంధువుల ఇంటికి ఎక్కువగా అంటే బంధువుల ఇంటికి వెళ్లకుండా ఉంటారండి. కానీ ఆ యొక్క రాశి వ్యక్తులు ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చారంటే చక్కగా వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా మర్యాద చేయడం జరుగుతుంది. ఇక వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ప్రతి ఒక్క విషయంలో కూడా తులారాశి వారు ప్రతి ఒక్క విషయంలో కూడా ముందు అనేది ఉంటారన్నమాట. ఈ రాశి వారికి సంబంధించి మనం ముందుగా అంటే ఈ సమయంలో అంటే మనం ముందుగా అనుకున్నాం కదా ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీనని, ఆ విధంగా ఈ రాశి వారికి మార్పులు రావడం రా వస్తున్నాయి అని అనడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ అందుకు ఫస్ట్ స్టెప్ అని చెప్పుకోవచ్చండి. ఇక కుటుంబానికి సంబంధించిన అంశాలలో కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా ఆలోచన చేయడం అనేది మానుకోవాలి. ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా అందుకు సంబంధించి స్పందించే మనస్తత్వాన్ని స్పందించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాల గురించి చూసి చూడనట్లు ఉంటే మీకే మంచిది. అటువంటి పరిస్థితుల్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలక్రిందులు చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమను రాగాలు ఎక్కువ అవుతాయి. ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. అయితే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మీ యొక్క రాశి వారు రోజల్లా కూడా ప్రతి పనిలో కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారని ఈ యొక్క జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మీ సొంతంగా వ్యాపారం చేసుకున్నట్లయితే అది కూడా లాభాల బాట పడబోతుంది. అలాగే మీకు అన్ని విధాలుగా ప్రతి ఒక్క విషయంలో కూడా కలిసి రాబోతుంది. ఇక ఇకపోతే చాలా రోజులుగా మీరు ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యకు రాబోయే రోజుల్లో పరిష్కారం అనేది దొరుకుతుంది. అది వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ లేదు అని అంటే మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు కానీ ఏదైనా ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఇప్పటికే మీరు ఆర్థిక పరంగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా తోడుగా ఉండాలండి. కానీ ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఇప్పటికీ మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నట్లయితే ఎవరైనా డబ్బులు అప్పుగా తీసుకుని అంటే అప్పుగా తీసుకుందాం అడుగుదాం అని అనుకుంటే అటువంటి పరిస్థితి కూడా లేకుండా ఈ రోజుని మీరు డబ్బు చేతికి అందుతుందండి. అదేవిధంగా ప్రతి ఒక్క విషయం కూడా మీదే పైచేయిగా ఉంటుంది. డబ్బు సంబంధించి ప్రతి విషయం కూడా చేతికి అందిరావడంతో పాటుగా నా యొక్క అంటే ఎవరైతే మీరు మన అని అనుకుంటారో, మన వాళ్ళు నా వాళ్ళు అని అనుకుంటారో అటువంటి వారు ఈ సమయంలో మీకు చే అంటే చేయి జారిపోతారనమాట. హ్యాండ్ ఇవ్వడం అంటారు కదా, ఆ విధంగా మీకు అసలు ఆ వ్యక్తులు సూటబుల్ కాదని చెప్పాలండి. ఇకపోతే తులరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి మీ జీవితం మారుతుంది. ఆమె వల్ల మీకు ధనాదాయం పెరుగుతుంది. ఆ స్త్రీ ద్వారా మీరు చేసే పనులన్నింటిని కూడా ఈ యొక్క తులరాశి వారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే ద ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. ఇక ఎదగడానికి మీరు వెంటనే ఏదైతే చేశారో అంటే ఈ లాభం అనేది ప్రతి ఒక్క విషయంలో లాభం అనేది ఆశించి ఈ విధంగా చేయటం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎవరు నమ్మే రోజులు కాదు కాబట్టి ఎక్కువగా కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా పరిస్థితులు తగ్గట్లు పోవడమే మంచిది. ఇక ఈ సమయంలో ధనానికి సంబంధించిన లోటు సమస్యలు అనేవి అస్సలు ఉండవు. అదేవిధంగా ఆ స్త్రీ ద్వారా మీకు అంతా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి విషయం అంటే ఇది అదని కాదండి, ప్రతి విషయంలో కూడా ఎన్నిసార్లు చెప్పడం ఏంటి అంటే ప్రతి విషయంలో కూడా మీరు ఏదైతే పని స్టార్ట్ చేస్తారో అందుకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే మీకు ధన సాయం చేసే ఆ స్త్రీ ఎవరు అని అంటే ఆమె మీ భార్య కావచ్చు, తల్లి కావచ్చు, అదేవిధంగా మీకు బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మీ చిన్ననాటి స్నేహితురాలు కానీ ఎవరైనా కావచ్చు. కానీ ఇలా ఎవరైనా గనక ఎవరైనా కావచ్చు, ఆమె వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా మీకు మీకు ఎవరైతే ఈ యొక్క రాశివారు ఉన్నారో మీరు అనుకున్న విషయంలో ప్రతినిత్యం కూడా లక్ష్మీదేవికి ఆరాధన విశేషంగా విశేషంగా చేయటం వల్ల కూడా మరింత అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. అంతేకాదు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల గతంలో ధనానికి ఆరిపోయి ఉంటే ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా నేను ఈ యొక్క రాశివారు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. అయితే ఈ రాశివారు ఏ ఉద్యోగంలో ఏ వృత్తిలో ఉన్నా కూడా ఉన్నతమైనటువంటి విద్య కోసం విద్యార్థులైనా సరే ఎవరైనా సరే విశేషమైనటువంటి ప్రయోజనాలను ఫలితాలను పొందుకుంటారు. ఇక అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ప్రతి ఒక్క విషయంలో కూడా సఫర్ అవుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రం రాబోయే రోజుల్లో మీరు అనుకున్న విషయంలో ఫలితాలను మీరు చూడబోతున్నారు. అందుకు ఆ దైవం అనుగ్రహం కూడా ఉండబోతుంది. సో చూశారు కదా తులారాశి వారు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఎలా మారబోతుంది, ఒక స్త్రీ వల్ల ఏ విధంగా అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు, ఇందుకు ఆ స్త్రీ ఎవరు అనేటువంటి ఎన్నో అంశాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.